హాయ్ అండి, నమస్తే. Welcome back to Ammucute channel. ఈరోజు వీడియోలో కరకరలాడే బియ్యం పిండి చెక్కలు ఎలా చేయాలో చెప్తానండి. చాలా క్రిస్పీగా, క్రంచీగా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటాయండి. ఇందులో మనం కలిపే కారం వల్ల ఈ చెక్కలు అనేవి మరింత రుచిగా ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. సో లేట్ చేయకుండా మనం ఈ చెక్కలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పు తీసుకోండి. అందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు సగ్గుబియ్యం తీసుకుని వాటిని నానబెట్టుకోవాలండి. ఒక 2 అవర్స్ వరకు నానబెట్టుకోండి. నెక్స్ట్ పిండిని కలపడానికి ఒక బౌల్ తీసుకుని అందులో 4 గ్లాసుల వరకు బియ్యం పిండిని తీసుకోండి. ఓకేనండి. సో ఈ గ్లాస్ వచ్చేసి 150 గ్రామ్స్ వరకు ఉంటుందండి. హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉంటుందండి బియ్యం పిండి అనేది. నెక్స్ట్ 2 స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ 2 స్పూన్ల వరకు బటర్ వేసుకోండి. బటర్ లేని వాళ్ళు వేడి వేడి ఆయిల్ వేసుకోండి. ఓకేనా. ఈ విధంగా వేసుకున్న బటర్ని బాగా స్మాష్ చేస్తూ పిండి మొత్తానికి బాగా పట్టించండి. సో 2 చేతులు యూస్ చేస్తూ మొత్తం ఉండలు లేకుండా పిండికి బాగా ఈ బటర్ అనేది బాగా పట్టించాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత ఒకసారి పిండిని తీసుకుని చేతిలోకి గట్టిగా అదిమి పట్టుకుంటే ఉండలాగా ఫామ్ అవ్వాలన్నమాట. సో మనకి ఇంకా రాలేదు కాబట్టి ఇంకొంచెం బటర్ అనేది యాడ్ చేసుకుని బాగా కలపండి ఉండలు లేకుండా. ఓకేనండి. సో మనకి ఇక్కడ క్వాంటిటీతో పని ఉండదండి. మనం కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుని మొత్తం కలిపిన తర్వాత మనకి ఉండ కింద ఫామ్ అవ్వలేదంటే ఇంకొంచెం మనకి ఆయిల్ అనేది పడుతుందన్నమాట. ఓకేనండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా ఉండలు లేకుండా బాగా ప్రెస్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనకి ఉండ కింద ఫామ్ అయింది కదండి. సో మనం కలిపినటువంటి బటర్ అనేది సరిపోయింది. సో నాకు ఇంకా సాల్ట్ సరిపోలేదండి. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని బాగా కలపండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక 10-15 పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. సో ఇవి పెద్దవి కాబట్టి 5-6 వేసానండి. సో చిన్నవైతే ఒక 15 వరకు వెల్లుల్లి వేసుకోండి. ఈ విధంగా వేసిన వాటిని బియ్యం పిండిలోకి తీసుకొని అందులోనే కట్ చేసినటువంటి కరివేపాకు వేసుకోండి. నానబెట్టినటువంటి పెసరపప్పు, సగ్గుబియ్యం కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలిసే విధంగా బాగా కలపండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి బటర్ అనేది ఒక హాఫ్ కప్ వరకు పట్టిందండి. నెక్స్ట్ పిండిని ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత అందులోనికి వేడి నీళ్ళు వేసుకోవాలండి. సో వేడి నీళ్ళు కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని మొత్తాన్ని కలపండి ఉండలు లేకుండా. సో కొద్ది కొద్దిగా వేసుకోండి వాటర్ అనేది. వాటర్ అనేది బాగా వేడిగా ఉండాలన్నమాట. అప్పుడే మనకి చెక్కలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా పిండి మొత్తాన్ని ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలపండి. నేను చూపిస్తున్న విధంగా పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. సో గట్టిగా కాదు, మెత్తగా కాదు, ఈ విధంగా కలుపుకోవాలి. ఒకసారి ప్రెస్ చేయగానే చెక్కల కింద రావాలన్నమాట. ఆ తర్వాత ఒక తడి క్లాత్ వేసుకుని కవర్ చేయండి ఒక 10 మినిట్స్ పాటు. 10 మినిట్స్ తర్వాత ఒక 2 మినిట్స్ పాటు ఈ విధంగా పిండిని ప్రెస్ చేయండి.
ఓకేనండి. సో ఈ విధంగా ప్రెస్ చేసిన తర్వాత అందులోంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చిన్న సైజు బాల్స్ కింద చేసుకోండి. పిండి అనేది ఎక్కడ డ్రై అవ్వకుండా క్లాత్తో కవర్ చేసుకోండి. సో మనం బాల్స్ చేస్తున్నంతసేపు పిండి అనేది కవర్ చేస్తూ ఉండాలి. ఓకేనా? పిండిలోంచి కొద్ది పార్ట్ని పక్కన పెట్టుకుని బాల్స్ కింద చేసుకోండి. రిమైనింగ్ పిండిని ఈ విధంగా కవర్ చేస్తూ ఉండాలండి. ఇలా ప్రిపేర్ చేసిన బాల్స్ని ఈ విధంగా కవర్ చేసుకోండి. ఓకేనా? చెక్కల్ని అద్దడానికి ఒక కవర్ తీసుకోండి, పాలిథిన్ కవర్ లాంటివి తీసుకొని నెక్స్ట్ మనం ఏ బౌల్తో అయితే ప్రెస్ చేస్తున్నామో ఆ బౌల్కి ఈ విధంగా కవర్ కట్టి మొత్తం గట్టిగా రబ్బర్ బ్యాండ్తో బిగించండి. కవర్ మీద కొద్దిగా ఆయిల్ వేసుకుని మొత్తానికి స్ప్రెడ్ చేసి ఆల్రెడీ రెడీ చేసినటువంటి బౌల్ మీద కూడా ఆయిల్ అనేది రాసుకోండి. ఇది ఒకసారి చేస్తే సరిపోతుందండి, అస్తమానం ఆయిల్ వేయాల్సిన పని లేదు. ఈ విధంగా బాల్స్ని కవర్ మీద పెట్టుకుని నేను చూపిస్తున్న విధంగా ప్రెస్ చేయండి. చాలా ఈజీగా వచ్చేస్తాయండి. 1 అవర్లో మనం 100కి పైగా చెక్కలు అనేవి ప్రిపేర్ చేయొచ్చు అనమాట.
దీనికన్నా పెద్ద సైజ్ కవర్ తీసుకుంటే ఒకేసారి ఒక 30 వరకు మనం ప్రెస్ చేయొచ్చండి. సో నేను వచ్చేసి ఒక 12 వరకు ప్రెస్ చేస్తున్నాను. ఇలా ప్రెస్ చేసిన వాటిని వేడివేడి ఆయిల్లో వేసుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఓకేనా? సో ఈ విధంగా ఎన్ని చెక్కలు అయితే ఉన్నాయో అన్ని చెక్కలు వేసేసుకోండి. ఇందులో వచ్చేసి ఒక 15 వరకు వేసుకోండి చెక్కలు అనేవి ఒకేసారి కడాయిలో. సో అంతకన్నా ఎక్కువ వేసుకుంటే మనకి చెక్కలు అనేవి గట్టిగా వస్తాయి, అదొకటి చూసుకోండి.
ఈ విధంగా వేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి చెక్కల్ని వేయించుకోండి. ఈ విధంగా గరిటతో అటు ఇటు తిప్పుతూ అన్ని వైపులా కాలే విధంగా బాగా ఫ్రై చేయండి. ఓకేనండి. సో ఈ విధంగా మంచి కలర్ రాగానే తీసి పక్కన పెట్టుకోండి. ఓకేనండి. సో ఫైనల్గా ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇలా రాగానే తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే విధంగా రిమైనింగ్ బాల్స్ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. చిన్న బౌల్కి కవర్ కట్టాం కదండి, అదైతే జారుతుంది. సో వెజిటబుల్స్ క్యారీ చేస్తాం కదండి, ఆ కవర్ అయితే మీకు కరెక్ట్గా సరిపోతుందండి. సో దాన్ని కొద్దిగా ఆయిల్ రాసుకుని ఈ విధంగా ప్రెస్ చేయండి. చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి అన్నమాట. అందుకే మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నానండి. ఓకేనండి. సో మీరు ఒకేసారి చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఈ విధంగా చేసేసుకుని పక్కన కవర్లో వేసుకుని ఉంచుకోండి. దానివల్ల చెక్కలు అనేవి విడిపోవు. ఈ విధంగా వేసుకుని ఉంచుకుని ఒకేసారి ఫ్రై చేసుకోండి. ఓకేనండి. అస్తమాను ప్రెస్ చేసి ఫ్రై చేయడం వల్ల మనకి టైం అనేది ఎక్కువ పడుతుంది. ఈ విధంగా ఒక 50 వరకు ప్రెస్ చేసి ఉంచుకుని అవి ఫ్రై అయిన తర్వాత రిమైనింగ్ 50 వరకు ప్రెస్ చేయండి. పిండి అనేది డ్రై అవ్వకుండా చూసుకోండి. సో మధ్యలో క్లాత్ని తడుపుతూ పిండిని కవర్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి ఎప్పుడు కూడా. సో నెక్స్ట్ చెక్కలు వేయగానే మనకి ఫాస్ట్గానే ఫ్రై అయిపోతాయండి. దీనివల్ల టైం కూడా బాగా సేవ్ అవుతుంది. ఓకేనండి. సో ఈ విధంగా రిమైనింగ్ చెక్కలని ఈ విధంగా వేయించుకోండి. చాలా క్రిస్పీగా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.